విగ్గులో డైమండ్స్, కడుపులో గోల్డ్ కాయిన్స్, షూస్లో కోట్ల విలువ చేసే డ్రగ్స్. ఇలాంటి సీన్స్ సినిమాల్లోనే కాదు, రియల్గానూ జరుగుతున్నాయి. కేటుగాళ్ల కన్నింగ్ తెలివితేటల్ని చూసి కస్టమ్స్ అధికారులే షేక్ అవుతున్నారు.
15 को आना ही है, इधर 17 इधर बैंगलोर से।
ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ అక్రమ రవాణాకు కేరాఫ్ గా మారుతున్నాయి. ప్రతిరోజు ఎక్కడో చోట వజ్రాలు, బంగారం, డ్రగ్స్ పట్టుబడుతూనే ఉన్నాయి. మరీ ముఖ్యంగా నేపాల్, పాకిస్తాన్, శ్రీలంక నుంచి భారత్ లోకి డ్రగ్స్ తీసుకొస్తున్నారు కేటుగాళ్లు. లేటెస్ట్ గా ముంబై ఎయిర్పోర్ట్ లో పలువురు స్మగ్లర్లు పట్టుబడ్డారు. వాళ్ళ తెలివితేటలు చూసి కస్టమ్స్ అధికారులే అవాక్కయ్యారు. ముంబై ఎయిర్పోర్ట్ లో వీడొక్కడే సినిమా సీన్ రిపీట్ అయింది. సినిమాలో హీరో డ్రగ్స్ క్యాప్సూల్ ని కడుపులో పెట్టుకుని వస్తే ఇక్కడ మాత్రం 2,52,00,000 రూపాయలు విలువైన డైమండ్స్ ను కడుపులో మోసుకొచ్చాడు ఓ కేటుగాడు. పక్కా సమాచారంతో తనిఖీలు చేసిన అధికారులు కన్నింగాళ్ల ఆట కట్టించారు. అలాగే 1,87,00,000 విలువ చేసే బంగారాన్ని లోదుస్తుల్లో తీసుకొచ్చిన బంగ్లాదేశ్ ప్రయాణికుడిని అధికారులు పట్టుకున్నారు. 11.35 లక్షల విలువన్న 24 క్యారెట్స్ గోల్డ్ బటన్స్ ను హ్యాండ్ బ్యాగ్ లో సింపుల్ గా మోసుకొచ్చిన ఓ లేడీ ప్యాసింజర్ కు షాక్ ఇచ్చారు అధికారులు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 8 కోట్ల రూపాయలు విలువ చేసే మత్తు పదార్థాలను దర్జాగా ట్రాలీ బ్యాగ్ లో తీసుకొచ్చి మరో ప్రయాణికుడు ఆట కట్టించారు.
वो आ रहे हैं 300 पैसेंजर।